Welcome to my channel Pooja Janu sisters eight six eight six. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు ఈ వీడియోలో గోబీ పకోడీ అయితే నేను చేస్తున్నాను. ఈజీగా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గోబీ పువ్వు ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను గోబీ పకోడీ అయితే చేస్తున్నాను. పొయ్యి వెలిగించేసి ఒక గిన్నె పెట్టేసి దాంట్లో వాటర్ వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసేసాను. ఈ కొంచెం వాటర్ హీట్ అయిన తర్వాత మనం గోబీ పువ్వు ఉంది కదా, అవి చిన్న చిన్నగా పీసెస్గా చేసేసి ఈ వాటర్లో అయితే వేసేస్తున్నాను. ఇది ఒక పొంగు వచ్చేదాకా మనం ఉడకబెట్టుకోవాలి. దీంట్లో సాల్ట్ అయితే వేసేసాను నేను. సాల్ట్ వేసి ఒక పొంగు వచ్చేదాకా బాయిల్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇక్కడ పీస్ కూడా పర్ఫెక్ట్గా అయితే బాయిల్ అయిపోయింది. ఎందుకు బాయిల్ చేయమన్నానంటే దీంట్లో ఏమైనా డస్ట్ పార్టికల్స్, పురుగులు ఏమైనా ఉన్నా సరే బయటకు వస్తాయి. అవన్నీ వాటర్ వడగట్టుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నాను. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక కప్పు బియ్యపిండి, హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్పు కార్న్ఫ్లోరు, ఇవన్నీ వేసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. ఆల్రెడీ మనం పీసెస్ బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ కూడా వేసేసాము. తర్వాత స్పైసీ కోసం కారం, కారం కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఒక టేబుల్ స్పూను ధనియా పౌడరు, ఒక టేబుల్ స్పూను గరం మసాలా, ఇవన్నీ వేసేసి కొంచెం కూడా వాటర్ వేయకుండా కల్ మొత్తం కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం బాయిల్ చేసిన పీసెస్ కాబట్టి వాటర్ కూడా కొంచెం బయటకు వస్తుంది కదా, సో ముందైతే వాటర్ వేయకుండా కలిపేసుకోవాలి. అవసరమైతే కొంచెం చిలకరించుకుంటూ వాటర్ని కలుపుకోవచ్చు. ఇది పొడి పొడిగానే మనం కలుపుకోవాలి, ముద్దు ముద్దుగా అవసరం లేదు. ఇప్పుడు ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా అయితే వేసేస్తున్నాను. పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు సాయంత్రం పూట స్నాక్స్గా ఇలా చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా అయితే ఒక్కొక్కటిగా వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై ఐటమ్ అయినా సరే మనం ఇంట్లో చేసుకునే ఆయిల్ కాబట్టి అంత అన్హెల్దీ కాదు, హెల్దీగానే ఉంటుంది. మనం బయట దానికంటే కూడా ఇట్లా ఇంట్లో చేసి పెట్టిన ఆయిల్ ఫుడ్ అయినా సరే టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఒక వాయి అయిన తర్వాత మళ్ళీ రెండో వాయి కింద కూడా సపరేట్ సపరేట్గా ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఆనియన్ పకోడీ ఎలా వేసుకుంటామో అలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, లోపల సాఫ్ట్గా, పైన క్రంచీగా, క్రిస్పీగా, కలర్ కూడా మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. మన గోబీ పకోడీ అయితే ప్రిపేర్ అయిపోయింది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you soon next videos. Bye. Please like and subscribe.